Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదండి, సో ఈ విధంగా టమోటా తోటల పరిస్థితి ఉంది. సో ఇది వచ్చేసి సోమల మండలంలోని టమోటా క్రాప్స్ అండి. అండ్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ధరలు లేక సో ఈ విధంగా వదిలేశారు. అండ్ పూర్తి వదిలేయడానికి కూడా మనసు రావాలి కదండి. అండ్ అందులోనూ ప్రైజెస్ లేకపోవడంతో పెట్టుబడి కాదు కదా, అండ్ లేబర్ ఖర్చు అండ్ ఎక్స్పోర్ట్ లేబర్ ఖర్చు కూడా కొంచెం ఎక్కువే ఉంటుందండి. అంటే కూలి వాళ్ళు ఎక్కువ మంది వస్తే కనుక వాళ్ళకి ఎక్కువ అమౌంట్, బట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెద్ద మొత్తంలో ఉండదు. సో ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రావడం లేదనమాట అమౌంట్ అనేది. సో ఆ విధంగా ఉంది సిచ్యువేషను. అండ్ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళ అయితేనేమో సో ఫ్యూచర్లో ప్రైస్ పెరుగుతుందేమో అనేసి టమోటా క్రాప్ను అయితే అంటే తోటను వచ్చేసి క్లీన్ చేసుకుంటున్నారు. అంటే ఎప్పటికప్పుడు టమోటా రెడ్ అయిండేటు తీసేస్తూ సో నీట్గా అయితే మెయింటెనెన్స్ ఇస్తున్నారు. అంటే ఫ్యూచర్లో ఏమైనా ప్రైస్ పెరుగుతుందని ఒక చిన్న హోప్తో. బట్ చాలామంది ఈ విధంగా వదిలేశారండి. సో ఎంత కష్టపడితే ఈ టమోటా పంట ఇలా వస్తుంది అంటే ఇంత ఈల్డింగ్ రావాలంటే ఎంత కష్టం ఉంటుందండి. బట్ ఈ విధంగా వదిలేశారు అన్నా కానీ ఎంత బాధ ఉంటుందో మనకి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆ విధంగా అనమాట ప్రైజెస్ లేకపోవడం వలన సో ఈ విధంగా ఉంది ప్రజెంట్ సిచ్యువేషను. అండ్ కొత్త టమోటా తోటలకు కూడా స్ప్రేయింగ్ ఇవ్వాలన్నా అండ్ టమోటా క్రాప్స్కి చూసుకోవాలి అన్నా కానీ మనసు రావడం లేదు మేడం అని చెప్తున్నారు చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు. సో ఇది సిచ్యువేషను. అండ్ ఇది సోమల మండలంలోని ఇన్ఫర్మేషన్ అండి. అండ్ చాలా చోట్ల సేమ్ ఇదే పరిస్థితే వస్తుందండి. అట్లీస్ట్ చిన్న బాక్స్ 300 అండ్ పెద్ద బాక్స్ 500 వెళ్ళినా చాలు అనే ఒక అభిప్రాయం అన్నమాట ఫార్మర్స్ అన్న వాళ్ళు. అండ్ చాలా రోజుల నుంచి ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ ఇప్పటికీ కూడా ప్రైజెస్ ఏమాత్రం పెరగలేదు టమోటా ధరలకు. Thank you.
ఎవరు?